నేను మా ఆయన ఎప్పుడు చెయ్యని ఒక పని చేస్తున్నాము. అదేంటంటే, నా పార్లర్‌కి 2 ఇయర్స్ బ్యాక్ ఒక అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయి వచ్చి క్రీమ్ వాడింది. చాలా బావుందక్క రిజల్టు, క్రీమ్ కొరియర్ చెయ్యవా అని మెసేజుల మీద మెసేజులు పెట్టిందండి వాట్సాప్‌లో. తను జంబూలో ఉంటదంట. వాళ్ళ హస్బెండ్ ఆర్మీయో సమ్ ఏం జాబో నాకు తెలీదు. అక్క ఇక్కడ పంపించక్క అని మెసేజుల మీద మెసేజులు పెడితే నేను ఇంకా దానికి రిప్లై ఇవ్వలేదు. ఎక్కడ నేను మెసేజ్‌లు చూసి వదిలేశాను. 1 మంత్ తర్వాత మా పాప హాస్టల్ నుంచి వచ్చి తను ఇన్ని మెసేజ్‌లు చేసింది మా, నువ్వు రిప్లై ఎందుకు ఇవ్వలేదు అనింది. నేను జమ్మూ కాశ్మీర్‌కి ఈ క్రీమ్ ఎక్కడ పంపించాలమ్మా అని అన్నాను. తర్వాత ఇప్పుడు డెలివరీ అయ్యి 1 మంత్ నుంచి మళ్ళీ మెసేజ్‌లు పెడుతుంది. ఇక్కడ ఖమ్మం పొదిలి దగ్గర ఏదో పల్లెటూరంట. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానక్క, ప్లీజ్ అక్క, ప్లీజ్ అక్క క్రీమ్ పంపించని ఎన్ని మెసేజ్‌లు పంపించిందో. మళ్ళీ సరే కొరియర్ చేద్దామని మా హస్బెండ్‌ని అడిగాను. మా హస్బెండ్ ఉన్న వ్యాపారాలు సరిపోనట్టు మళ్ళీ ఈ వ్యాపారం ఏంది అన్నాడు. అంటే ఎప్పుడు నేను ఎవరికి కొరియర్ చేయలేదు ఈ క్రీము. తను చాలా రిక్వెస్ట్ చేసింది ఒకటి, వాళ్ళ అమ్మమ్మ మేము పోలీస్ క్యాంప్‌లో ఉన్నప్పుడు మా ఇంటి ఎదురుగా ఉండేది. మా తమ్ముడిని నన్ను బాగా దగ్గర తీసేది. మా తమ్ముడిని బుడిగి బుడిగి అని బాగా జేజీ జేనాన్న అంటాం మేము. వాళ్ళు మమ్మల్ని చాలా బాగా చూసేవాళ్ళు. మా హస్బెండ్ ఇంకా అందుకని ఆ జేజీ మీద అభిమానంతో పంపిస్తున్నా. మా హస్బెండ్ ప్యాక్ చేశాక ఇదేంది లొడలొడ అంటుంది, బాంబు అని అనుకుంటారో ఏమో, కొరియర్ ఆఫీస్‌లో చెప్పాలి అని ఇంకా తీసుకొని బయలుదేరి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత కొరియర్ ఆఫీస్‌లో ఈ పల్లెటూరికి వెళ్ళదండి అని అన్నారు. ఇంకా మా హస్బెండ్ దాన్ని ఇంటికి తీసుకొచ్చి ఇచ్చి, ఈరోజు శనివారం, రేపు ఆదివారం, ఇంకా సోమవారం కొరియర్ పోస్ట్ ఆఫీస్ ద్వారా పంపిద్దాంలే అన్నారు. ఆ పంపించిన నెక్స్ట్ డే రోజే ఆ అమ్మాయి నాకు thanks అక్క thanks అని మళ్ళీ వాట్సాప్‌లో మెసేజ్‌లు పంపించింది.